Hi brother, మీ పేరు?
Hi brother, నా పేరు అశోక్ బ్రదర్.
ఏం చేస్తుంటారు బ్రదర్?
నేను డిగ్రీ.
ఇప్పుడు ఏపీ పొలిటికల్ ఉన్నాయి కదా ఎలక్షన్స్, సో రెండు వేల ఇరవై నాలుగులో సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు జగన్ ఎలా అంటే పథకాలు ఇచ్చిండు చిల్డ్రన్స్కి, అండ్ మళ్ళీ అమ్మఒడి ఇచ్చాడు చాలా, అండ్ పింఛన్ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ ఇచ్చారు ఇచ్చాడని చెప్తారు. మా ఫ్రెండ్స్ వాళ్ళు చాలామంది ఏపీ వాళ్ళు ఉన్నారు. గ్రౌండ్ లెవెల్ అయితే ఏపీలో జగన్ గెలుస్తాడని తెలుస్తుంది.
ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి పోటీ చేస్తున్నారు, వాళ్ళు ఓడించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా జగన్ని?
ఓడించే అవకాశాలు ఉన్నాయి, కానీ చాలా చేసింది జగన్ చేశాడు కదా. కొన్ని సీట్లు పోతాయి, కొన్ని సీట్లు వస్తాయి.
ఉమ్. అయితే
ఇక గెలిచాడు మాత్రం జగనే కంపల్సరీ
ఫ్రీ పథకాలు ఇచ్చి చాలా మందిని సోమరిపోతులు చేసినామని చెప్పేసి అని అంటున్నారు.
అంటున్నారు. కానీ ఇన్ని రోజులు ఫ్రీ ఫ్రీ పథకాలని రాలేవు కదా. అండ్ జనాలని గ్రౌండ్ చాలా ప్యూర్ పీపుల్స్ ఉన్నారు ఎక్కడైనా కూడా. పింఛన్ తీసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు తెలంగాణ ఎలా ఉందంటే పింఛన బయటికి వెళ్ళి తీసుకోవాలి. ఇప్పుడు జగన్ పథకం పెట్టి ఇంటికి వచ్చి మరి పింఛన రేషన్ అవన్నీ ఇచ్చిపోయాడు, కొంచెం బాగుంది. అండ్ యూత్ని కూడా కొంచెం సపోర్ట్ చేస్తే నెక్స్ట్ ఒక టెన్ ఇయర్స్ దాకా జగన్ ఆపేవారు ఎవరు ఉండరు.
టెన్ ఇయర్స్ వరకు జగన్ ఆపేవారు ఎవరు ఉండరా?
అండ్ సాఫ్ట్వేర్ కానీ ఇన్ఫోసిస్ కానీ అలాంటి కంపెనీలు వైజాగ్ కానీ తెస్తే బాగుంటుందని అనుకుంటున్నాము.
ఉమ్.
ఒకవేళ తేలేడు అనుకో మా అంటే ఒక ఫోర్ ఇయర్స్ ఉంటాడు. నెక్స్ట్ ఎవరైతే సీఎం,
అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కన్ఫామ్గా జగనే వస్తానంటారా?
అవును చాలా కన్ఫామ్గా జగన్ వస్తాడు.
ఉమ్.
అండ్ ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఉన్నది జగన్కి అక్కడ.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళ పిల్లల్ని బాగా చదివించిండు, ముసలి వాళ్ళని కూడా పింఛన్ ఇచ్చి బియ్యాలు కూడా అంతా బాగా చేసిండు. ఇది బయట ట్రోల్స్ అంటే ఎట్లా ఉంటుందో కానీ జగన్ గెలుస్తాడు ఎలా కూడా.
ఉమ్. అంటే వాళ్ళ అమ్మగారు వాళ్ళ చెల్లి ఇద్దరు కలిసి ఆయనకి ఆపోజిట్గా ఉన్నారని చెప్పేసి అని అంటున్నారు.
ఉంటారా ఇప్పుడు పాలిటిక్స్ అని ఎందుకు ఆపోజిట్గా ఉండరు?
ఉమ్.
కంపల్సరీ పాలిటిక్స్ ఆపోజిట్గా ఉంటారు.
ఉమ్. అంటే చాలా వరకు అక్కడ ఏపీలో హిందువుల్ని చాలా వరకు క్రిస్టియన్ మతంలో మారుస్తున్నారు అని చెప్పేసి చాలా వరకు ట్రోల్స్ బాగా ఎక్కువైతున్నాయి. దీనిపైన ఏమంటారు బ్రదర్?
ఇది దాని గురించి అయితే నాకు తెలియదు అన్న, దీని గురించి అయితే తెలియదు.
ఉమ్. ఉమ్. చాలా సపోర్ట్ వరకు అయితే చాలా వరకు క్రిస్టియన్స్దే ఉంది, ముస్లిమ్స్ది కానీ హిందువులు కానీ జగన్కి చంద్రబాబు నాయుడుకి పవన్ కళ్యాణ్ ఉంది అంటున్నారు. దీనిపైన ఏమంటారు?
అలా అయితే నాకు దాని గురించి అంత ఐడియా లేదు. కానీ గెలుస్తాడంటే జగన్
ఉమ్. ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఒక మేబీ ఒక వన్ ట్వంటీ దాకా రావచ్చు.
వన్ ట్వంటీ వరకు.
మొత్తం వన్ ఫిఫ్టీనే కదా సీట్లు, one seventy
One one seventy five one seventy five.
ఒక వన్ ట్వంటీ దాకా రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తారు కదా, వాళ్ళు దాదాపు ఒక ఫిఫ్టీ సిక్స్టీ దాకా సీట్లు తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా వర్క్ చేశారు. అండ్ ప్రెస్ మీట్లు పెట్టి అవి పెట్టి కవర్ చేయొచ్చు. అన్నీ కొట్టలేడు కానీ కొన్ని కొట్టచ్చు
Okay, final రెండు వేల ఇరవై నాలుగులో ఏపీ సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
జగన్గా.
Okay, thank you.